హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఎండు రొయ్యల పులుసు అండి. ఎండు రొయ్యలు అంటే చాలామందికి నచ్చదు అనుకుంటాను, ఎందుకంటే స్మెల్ వస్తాయి కాబట్టి. బట్ స్మెల్ రాకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చెప్తానండి. ఫస్ట్ 50 గ్రాముల ఎండు రొయ్యలు తీసుకొని వాటిని బాగా కడిగి పక్కన పెట్టుకోండి. అలాగే పెద్ద నిమ్మ సైజు చింతపండు కూడా తీసుకొని కడిగి నానబెట్టుకోండి. 6 పచ్చిమిర్చి, 5 ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు తీసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఉల్లిగడ్డల్ని, పచ్చిమిరపకాయల్ని కట్ చేసి ప్లేట్లోకి తీసుకోండి. వీటితో పాటుగా కొద్దిగా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పసుపు, కొద్దిగా ఫిష్ మసాలా ఉంటే కర్రీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ తీసుకోండి. బాండీ వేడైన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలను వేసుకోండి. జీలకర్ర, ఆవాలు చిటపటలాడేంత వరకు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డలు యాడ్ చేయండి. ఉల్లిగడ్డలు త్వరగా వేగాలంటే ఒక చిన్న చిట్కా అండి, కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే సరిపోతుందండి. త్వరగా వేగిపోతాయి, గ్యాస్ కూడా సేవ్ అవుతుందండి. చూడండి, ఆనియన్స్ ఎంత త్వరగా వేగిపోయాయో, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేయండి. రొయ్యలు 10 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా వేగనివ్వండి. అలాగైతేనే పచ్చివాసన పోతుందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేస్తున్నానండి. 2 మినిట్స్ వేగిన తర్వాత ఇప్పుడు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. పులుపుని మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఫిష్ మసాలా వేసి ఒక 20 నిమిషాలు బాగా మరిగించారంటే సరిపోతుందండి. వేడి వేడి రొయ్యల పులుసు రెడీ అయినట్టే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel.